మండలం రిజైన్ చేయండి మీరు, వద్దు.
ఏం రీజన్ చేయాలి?
మొత్తం జాబ్ రిజైన్ చేయండి మీరు, వద్దు.
ఆ, చేసి
మసాలా వద్దు, మాకేమొద్దు. మా మండలం పంపించకండి.
ఆ, నాకు తెలియదు అది.
మేము హాస్పిటల్ ఒక వికారాబాద్ తెచ్చుకుంటాం, వికారాబాద్ కూడా వద్దు.
సార్ వస్తారు, సార్తో
అరే ఎందుకు మేడం మీరు స్టాక్ ఎంత ఉంది, ఎంత వస్తుంది మీకు తెలియదు కదా.
వస్తుంది. ఎంత వస్తుంది ఉందండి.
మరి ఏమొస్తుంది స్టాకు, ఏమొస్తుంది స్టాకు, ఏమొస్తుంది?
ఇగో విను,
మీరు మనిషికి రెండు సంచులు ఇస్తామంటే ఎక్కడ పోవాలి మేము? నాకు అర్థం కాదు.
మనిషికి రెండు కాదు, ఎక్కర్ మీద ఎక్కర్ మీద ఎన్ని ఎక్కర్స్ ఉంటే ఎన్ని
ఏ ఏం చేయాలి మేము? ఎక్కడ మీద ఎట్లా ఇస్తారు మేడం? నాకు అర్థం కాదు. వాడేమో మీదేమో ఎంత అంటే స్టాక్ పంపిస్తాను వాడు అంటాడు, మీరు మీదేమో స్టాక్ ఇయ్యరు, మాకు ఏమి ఇయ్యరు.
సార్తో మాట్లాడండి,
ఏ సార్ రమణ, ఏ సార్ వస్తారు రమ్మనండి, ఏ సార్ వస్తారు రమ్మనండి, దానికి రండి అడుగుదాం దాన్ని.
మాట్లాడండి ఒకసారి.
రమ్మనండి సార్. ఎవరు స్టాక్ ఎంత వస్తుంది ఏమో మాకు లెక్క ఉండాలి కదా.
ఆగండి ఆగండి
పోవాలి కదా మా ఇప్పుడు
ఎన్నిసార్లు చెప్పు వాడి.
కదా, కూర్చోమంటే కూర్చుంటలేరు మరి.
మొన్న కోట్పల్లి కూడా దొడ్డు దొడ్డు మసాలా పంపారు, ఏం చేయాలి మేము?
మరి ఏం చేయాలి మేము? పెద్ద మనుషులు ఎక్కడ వాళ్ళు చేతగాని మేము మేము ఎక్కడ
రమ్మండి, ఏ సార్ వస్తారు రమ్మండి, మాట్లాడదామండి. ఏం స్టాక్ ఏంది సార్ మాకు? ఏం స్టాక్ ఏంది నాకు అర్థం కాదు.
ఏ స్టాకు?
ఏం స్టాక్ ఏంది, ఎంత ఎంత వచ్చింది స్టాకు?
మళ్ళీ రేపు వస్తుంది, మళ్ళీ రేపు వస్తుంది.
సమ్ డిఏపి సమ్ యూరియా వస్తుందా? చెట్లు చచ్చిపోయినాక వేసేయాలన్నా యూరియా?
సార్ రేపు కరెక్టే, రేపు వస్తుంది.
సార్ ఇప్పుడు ఎంత వచ్చింది?
మేము వేల కల్బత్తపురం అది ఆదివారం వచ్చినాం, డోర్ కార్డు కొట్టేళ్ళకల్లా అయిపోయినాయి అన్నారు.
యూరియా మాట్లాడండి మీరు.
ఆధార్ కార్డు పెట్టుకోండి సార్, మళ్ళీ లోడ్ కన్నా మాకు ఫస్ట్ వస్తుంది అంటాను చెప్పినాం.
ఐదు ఐదు పది పది కొండపోయినా అన్న మాకు దొరకలేవు, మేము ఏం చేయాలి ఇప్పుడు?
ఏ మేము పెట్టుకోమంటాను, పేర్లు చదివి పడేసిర్రు. పడేసినాక ఈ రోజు వచ్చినాం కదా, ఈ రోజు వచ్చేటోళ్ళకల్లా మళ్ళీ సెకండ్ సెకండ్ గంటల అయింది.
అవు
ఈ పొద్దు గిట్ట దొరకదు మాకు.
సమ్ డిఏపి సమ్ యూరియా ఎట్లా పంపిస్తారు సార్ మీరు? నాకు అర్థం కాదు.
ఈ పొద్దు కూడా దొరకదు సార్, మనం ఎట్లా చేయాలి
లోడ్ ఎట్లా
రోజు రోజు
మేము?
అవును సార్,
వస్తుంది.
రోజు ఎట్లా వచ్చింది సార్? మొన్న కోటిపల్లి వచ్చింది, మొన్న వచ్చింది కోటిపల్లి, నిన్న రాలేదు, ఈ రోజు రాలేదు.
వచ్చింది, ఈ రోజు వచ్చింది, మళ్ళీ రేపు కూడా వస్తుంది, లోడ్ వస్తుంది,
ఇంకా రేపు వస్తా సార్,
ఏమొస్తుంది?
రేపు వస్తుంది.
రేపు వస్తుంది, ఆధార్ కార్డులు ఇస్తారు, మళ్ళీ మాకు రిటర్న్ ఇస్తారు.
వస్తే ఇంత లోడ్ ఎందుకు ఉంటుంది? ఎకరాకి ఎకరా సంచిస్తాం ఎట్లా మాట్లాడతారు మీరు?
రిటర్న్ ఇయ్యో, రిటర్న్ ఇయ్యడు, రిటర్న్ ఇయ్యరు
ఇంకేమి ఇయ్యరు సార్.
రోజు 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 తిరగన్నా సార్ చెప్పు.
చెప్తున్నా. రేపు రేపు బంటారంకి రెండు లోడ్లు వస్తున్నాయి.
సార్ ఇగో ఇగో
రేపు రేపు ఈ రోజు అయితే ఎవరైతే తప్పిరో మీరు ఆడ ఆధార్ కార్డులు పెట్టిన పోరి, లేకపోతే జిరాక్స్ ఎవరైతే ఉన్నారో వరుసలో పెట్టి పోరి.
మీకు ఇచ్చిపోతాం సార్, మీకు ఇచ్చిపోతాం.
మా మాకు నేను చెప్ నేను చెప్పాడు.
అవు కదా సార్, లేదు వీళ్ళు ఇయ్యరు సార్.
పది పది పది
అరే అలాగే నేను మళ్ళీ సాయంత్రం
వాస్తవం
పది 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 వంద వాళ్ళకి ఏం చేసిన సార్?
వచ్చి చెప్పి పోతా.
ఏమయ్యా
నేను చెప్తా,
మేము మాకు మూడు ఇమ్మంటే ఆలోచన చేస్తున్నాం పెద్దగా. మేము ఆగల పోదు, మాకు గంగల పోదు, మా చెప్పు మరి భూమి పెట్టుకొని మేము ఎవరు మేము కట్టుకునే మా సొంత భూమికి ఈ మాట అంత ఆయాసం అవుతున్నది.
ఎటు ఎటు పోయేది ఉండదు. నేను చెప్తా. నేను అరే సొంత భూమి అని ఎందుకు ఇస్తలేము? ఎకరానికి ఒక బ్యాగ్ లెక్కనా? నీకు ఎన్ని ఎకరాలు ఉంటే
ఎకరానికి ఒక బ్యాగ్ ఎట్లా ఇస్తారు సార్ మీరు? నాకు అర్థం కాదు.
ఇయ్యండి సార్, అట్లయినా బాధ
ఖరీఫ్ ఇయర్, రబీ ఇయర్ సరే ఇయర్, మొన్న ఎండాకాలంలో వచ్చిన అది చెప్పారు, ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. ఎట్లా ఇస్తారు మీరు? ఒక ఎకరా ఎకరా ఎట్లా ఇస్తారు?
అదే అడిగింది ముందే చెప్పింటే అట్లా తెస్తాం.
ఆవు నేను చెప్పేది తినండి, నేను చెప్పేది తినండి. యూరియా ఇప్పటికే జర బయట పోతుందని ఇబ్బంది అవుతుందని గవర్నమెంట్ కొత్త రూల్ ఒకటి తెస్తుంది. మీకు ఏవైతే ఇప్పుడు ఈ రైతు కాడ అంటుర్రా, వచ్చే ఏడాది నుంచి మీరు ఆ నంబర్ కొడితేనే మీకు ఎంత భూమి ఉన్నది ఎంత ఇవ్వాలనేది లెక్క వస్తుంది. అర్థమవుతుందా? ఆ లోపు దానికోసమే ఆ లోపు ఇప్పుడు ఏంటంటే ఒక బ్యాగు ఒకటి ఎకరానికి లెక్కన ఇప్పుడు అందరికి ఇప్పుడు వచ్చిన లోడ్ కూడా తీసుకొని
అంటే ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఎకరాకు ఒక బస్తా ఇమ్మని చెప్పిందా మీకు?
చెప్పాడు నేను చెప్పాడు నేను కౌలుకు కౌలుకు వేసుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ఎట్లున్నా ఇది నడుస్తుంది.
ఆధార్ మీద.
కానీ నెక్స్ట్ నుంచి మాత్రం పట్టా పాస్బుక్ వాళ్ళది మీ దగ్గర ఉంటేనే యూరియా కానీ డిఏపీలు కానీ వస్తుంది.
అంటే ఇప్పుడు మాత్రం ఎరువులు లేవు, ఇప్పుడు మాత్రం లెక్క లేదు, మేము ఇయ్యము అంతేనా? మీ మరి ఎకరాకి ఒక బస్తా ఎట్లా ఇస్తారు సార్ మీరు?
అరే ఇప్పుడు ఏమని ఎవరంటారు? ఇప్పుడు ఆధార్ ఇప్పుడు
నాకు అర్థం కాదు. ఎన్ని సీజన్లు పోతుంది ఎకరాకి? ఎట్లా బస్తా ఎట్లా ఇస్తారు మీరు?
మీదనేమో సీఎం ఏమో స్టాక్ ఉంది పంపిస్తున్నాం అని చెప్తారు మీరు.
చెప్పేది ఆగు. అవును మరి పంపిస్తారు కదా.
మరి కలెక్టర్లు ఏమో మాకు ఎకరా లెక్కలు అని చెప్పి నిన్న కాన్ఫరెన్స్ తీసుకున్నారు, వీడియో కాన్ఫరెన్స్. ఎట్లా తీసుకుంటారు కలెక్టర్లు?
కానీ
నేను చెప్పేది ఎకరా ఎకరా ఎకరానికి ఎంత పడుతుంది?
ఎకరకు ఒక బస్సు మంది కలెక్టర్ ఎట్లా కాన్ఫరెన్స్ తీసుకుంటారు మీరు? ఎకర ఎకరానికి ఎంత? రెండు మూడు పడతాం, మా ఇష్టం, మేము వేస్తాము. అట్లా అంటే అరే మరి మందు కూడా మందు కూడా బంద్ చేయండి మరి.
అంత వెయ్యొద్దే, అంత వెయ్యొద్దు యూరియా, అంత వెయ్యొద్దు కాబట్టి అనేది యూరియా నువ్వు ఎకరానికి రెండు బ్యాగులు వేస్తా అంటే ఎట్లా?
అట్లా అంటే మందు కూడా బంద్ చేయండి, మందు కూడా ఖరాబు మనుషులకు తాగడు.
అంత వెయ్యొద్దు యూరియా, అంత వెయ్యొద్దు.
మాకు తెలుసు సార్, మేము రైతులము, మేము వేస్తామో మాకు తెలుసు. మీరు స్టాక్ పెట్టుకోవాలి లెక్కైతే, మీరు స్టాక్ పెట్టుకోవాలి లెక్కైతే మందు కూడా బంద్ చేయండి, మందు కూడా మా చెడు మరి దేశానికి.
ఇష్టం వచ్చినట్టు వేస్తా
మూడు మంది
యూరియా మీరు ఇష్టం వచ్చినట్టు వేస్తా అంటే అది మీకే నష్టము, మీకు నష్టం అది.
అరే స్టాక్ మీరు పెట్టుండి సార్, మా ఇష్టం మేము వేస్తాంలే, మా ఇష్టమో నష్టమో మా సస్తాం.
మీ అంతగానం కూడా మీరు వెయ్యొద్దు.
మేము మేము రైతులు, మాకు వ్యవసాయం చేస్తున్నాం, మాకు తెలియదా
ప్రతిసారి యూరియా అంత వేయొద్దు అని చెప్పేది అందుకే.
సార్? మేము యూరియా ప్రతిసారి వేయము, మేము ఒకసారి ట్వంటీ ట్వంటీ వేస్తాం, డిఏపి వేస్తాము, మందులు కొడతాము, మసాలా వేస్తాము, అన్ని కలిపి వేస్తాం మేము.
అవును ఇప్పుడు నేను చెప్ నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినే.
రైతులు మేము, మాకు ఎప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు. మీకు అర్థమవుతుందా? ఒక్క బస్తాకు రెండు బస్తాలకు ఏం ఖరాబ్ చెట్లు మాకు తెలుసు.
జర సార్ సార్ చెప్పేది
అరే నీ ఖరాబ్ కాదు, నీ నువ్వు కళ్ళతో చూసినంత మాత్రాన ఖరాబ్ కాదని కాదు.
ఏం చెప్తారు సార్ వాళ్ళు? చెప్పండి. అందుకే స్టాక్ బంద్ చేస్తుర్రా మీరు?
మనం ఇప్పుడు ఇప్పుడు
అందుకే స్టాక్ బంద్ చేస్తుర్రా ఇప్పుడు?
సంచికి ఎక్కడ పడుతుందా?
ఎవరు పని చేస్తారు స్టాక్?
మరి ఏంది స్టాక్ ఏది?
అరే రేపు వస్తుంది అంటున్నా కదా, ఈ రోజు వచ్చింది, ఈ రోజు తీసుకున్న వాళ్ళు మళ్ళీ రేపు వచ్చి తీసుకుంటారా?
ఎన్ని ఏళ్ళు సార్? ఏంది రేపు మొత్తం ఏడ
అవన్నీ మాట్లాడక
సార్ మేము వచ్చేటల్లా గంట అవుతుంది సార్.
దొరుకుతుంది? నువ్వు ఇంకా పది పోదా దొరకదు మసాలా ఈ టైంలో
అరే నేను చెప్పాడు నేను చెప్పేది
సల్బత్తాపూర్కి వెళ్ళి వచ్చేటల్లా
దొరకదు సార్. మీరు ఏమని చెప్పండి, చెప్పండి, మీరు ఏమని చెప్పండి, చెప్పండి.
ఈ రోజు తీసుకున్న వాళ్ళు రేపు మళ్ళీ తీసుకుంటారా? ఈ రోజు తీసుకున్న వాళ్ళు రేపు మళ్ళీ తీసుకుంటారా?
మీరు ఎవరు తీసుకుంటారు సార్?
తీసుకోరు కదా.
పెట్టిరు రూల్. ముందు వచ్చిన వాళ్ళేమో తీసుకోవచ్చు,
వానలు లేక నెల రోజులే మళ్ళా తీసుకోక మేము.
ఏమో అట్లా
మరి కరెక్ట్ మా మావాడు అన్నాడు.
ఈ సొసైటీకి ఎందుకు పంపిస్తారు? మీరు ఏం చేస్తారు? దళారులకు ఎందుకు అవుతుంది మధ్యలో గట్టి ఉంటే?
దళారులకు పోదనే కదా పట్ట పాస్బుక్ పెట్టుకొని ఇచ్చేది.
ఎందుకు అవుతుంది దళారులకు? ఎందుకు అవుతుంది? ఇన్ని రోజులు మంది ఇట్లా ఎందుకు పోతారు?
ఆ నువ్వు ఒక ఒక ఎకరానికి నాలుగైదు బ్యాగులు నాలుగైదు బ్యాగులు తీసుకొని పోతుంది.
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది?
మరి ఎవరెవరు తీసుకొని ఎటు వస్తారు ఎవరు తెలుసు?
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది దళారులకు?
ఎవరు ఎవరు ఎట్లా తెలుస్తుంది?
ఇన్ని రోజులు వంది ఇప్పుడు ఎందుకు అవుతుంది దళారులకు?
ఎట్లా తెలుస్తుంది?
దళారులకు ఇప్పుడు ఎందుకు అవుతుంది?
మరి ఇప్పుడు అదే కదా పెట్టింది.
ఏమి ఇస్తుర్రు? సాం రోజు మసాలా ఏమి ఇస్తుర్రు?
సార్
అరే సగం లోడ్ ఎందుకు వస్తుంది?
అరే ఎందుకు వస్తారు సార్? మొన్న దొడ్డు మసాలా పంపిస్తారు,
సగం సగం లోడ్ ఒక లోడ్ వచ్చింది.
సార్ మా
సమ్ డిఏపి సమ్ యూరియా వచ్చింది. అరే మాట్లాడి మీరు నోరు లేదా మాట్లాడండి.
అది సగమే ఉన్నది, అది లోడ్
ఏం మరి
మా ఆధార్ కార్డులో మీరు పెడితే మా ఎకరాలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తుంది కదా.
లోడ్ ఏడ వచ్చింది, సగం ఉన్నది.
సమ్ డిఏపి సమ్ యూరియా వచ్చింది,
మళ్ళా
ఇప్పుడు దాని ప్రకారమే ఇచ్చేది.
స్టాక్ ఉందని వాడు చెప్తాడు, మీరేమో స్టాక్ పంపించారు.
స్టాక్ ఉన్నది వస్తుంది, రేపు రెండు లోడ్లు వస్తాయి.
మరి స్టాక్ ఏది మరి? దళారులకు ఎందుకు అవుతుంది గట్టి మధ్య? మీరు మీరు ఏం చేస్తారు?
సార్ ఇగో ఈ పొద్దు
మీరు ఆఫీసర్లు ఏం చేస్తారు దళారుల మధ్యలో ఉంటే?
అరే రెండు రెండు లోడ్లు రేపు వస్తాయని చెప్పిన, రెండు లోడ్లు వస్తున్నాయి రేపు.
మరి ఏది మరి? ఈరోజు రావాలి రెండు రోజులు, మరి నిన్న రాలేదు, మొన్న కొట్టుపల్లి వచ్చింది. ఏది
ఓ సార్
కోట్ ఆవు ఆవు కోట్పల్లి కంటే నేను చెప్పేది, కోట్పల్లి కంటే నేను చెప్పేది బంటర్ నుంచి కోట్పల్లి ఇడిపోయిందా?
ఒక మండలకు దొడ్డు యూరియా ఒక లోడు పంపిస్తే ఎంత అవుతుంది? లక్ష ఎకరాలు ఉంది మొత్తం విడిపోయింది, ఒకటే ఉంది.
సొసైటీ ఒకటే ఉంది. ఒక లోడేమో మనకు వస్తుంది, ఒక లోడేమో వాళ్ళకు వస్తుంది, ఆ మండలకని వస్తుంది.
దొడ్డు యూరియా ఎవరు వేస్తారు? బరకత ఎవరికైనా అవుతుంది దొడ్డు యూరియా అవుతుందా?
ఏం కాదన్నా,
రోడ్డు
వాడు ఎందుకు పంపిస్తుంది దొడ్డు యూరియా అవుతానాగా? వానికి ఏం అవసరం పంపిన?
అవసరం లేదు దొడ్డుది.
మన రైతులకు అవసరం వచ్చి వాడు ఇవ్వాలి, వాడు ఇచ్చే మనం వేసుకోవాలనా?
అవు, మనకు అవసరం లేదు, అది కరగది.
కరగది బరకది కాదు, వానికి ఏం అవసరం అది?
పత్తి మనం మేరినాక అది కరగనే కరగది.
సార్ ఇగో ఈడ
వాళ్ళు ఇష్టం వచ్చి మనం ఎందుకు వేస్తాము సార్?
అన్ని మీరే అంటే ఎట్లా చెప్పు?
మీరు చెప్ మీరు తప్పు.
అన్ని మీరే అంటే ఎట్లా చెప్పు?
మీరు మసాలా వేస్తే మంచిదా చెడ్డదా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు రైతులు తెలుసు, మేము బంద్ చేస్తామా అవసరం లేదు.
మేము చెప్పాల్సిన అవసరం లేదు.
మీరు స్టాక్ పంపించండి, మీరు స్టాక్ పంపించండి, మీరు మీరు స్టాక్ పంపించండి.
నీకు నచ్చి నీకు నచ్చింది వేసుకుంటావు. మేము మీకు ఏం చెప్పొద్దు, నేను మీకు ఏం చెప్పొద్దు, అంతే కదా.
మీరు ఏం చెప్పేది? మీ బాధ్యత ఉన్నా సార్ చెప్పాలి.
ఇప్పుడే ఏమన్నావు నువ్వు?
ఊరికి ఊరికొక ఊరికొక సమస్య పెట్టుండి,
ఏం చెప్పొద్దన్నావు కదా.
లేదు
నేను చెప్పేది నేను
ఊరికొక ప్రోగ్రామ్ తీసుకోండి.
సార్, మీరు మీరు చెప్పాలి, మీరు
నేను
మసాలా
చెప్తే
చెప్పేది నేను.
వేసుడు బంద్ చేసుడు, మంచిగా ఊరికో ప్రోగ్రామ్ తీసుకోండి.
మేము చెప్తాం సార్. ఇగో ఈ పొద్దు దొరకకపోతే ఆధార్ కార్డు జిరాక్స్లు మేము నీకు
రోజు ఊరు చెప్పండి.
అట్లా
ఇచ్చిపోతాం సార్. సండే వచ్చినాం, ఈరోజు సండే దొరకలేదు.
ఏమంటే స్టాక్ లేదు ధరల కొత్త మాట్లాడతారు. ఏం మాట్లాడతారు?
ఇక అది పెట్టుకోండి సార్ అంటే పెట్టుకోలేరు.
అవు మరి
ఈ ఈ
అరే
నేను నేను
పొద్దు దొరకకపోతే
నిన్న
చెప్తా నేను చెప్తా ఈ రోజు ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళకి తీసుకోమని నేను చెప్తా.
జిరాక్స్లు నీకు ఇచ్చిపోతాం.
ఆదివారం పోయి ఇచ్చాంరా, ఆదివారం కూడా ఇవ్వపోయి అదే
రేపు లోడ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇవ్వమని నేను చెప్తా.
అట్లా చెప్పు,
చెప్పండి సార్, మరి
నే- నేను చెప్తా
అట్లా చెప్పు.
ఆదివారం
అంటున్నా కదా.
అది చెప్పండి మరి. మరి ఇంకెప్పుడు వస్తుంది లోడు?
అట్లా అదే అంటున్నా
ఇప్పుడు చెప్పండి, అట్లా అయిపోయింది.
సాం సాం రావద్దు సార్, అట్లా
అరే సగం సగం రావద్దు కాదు.
లోడ్ సగం రావద్దు అసలు, సగం
చూడు
సాం
వచ్చింది కానీ
సార్, ఇగో
రావద్దు.
ఇగో
ఇప్పుడు మాకు ఒక
సగం వచ్చింది లోడ్ కానీ అది.
ఇప్పుడు నేను ఉన్న కాడికి మీకు భరోసా ఇస్తున్నా. ఇప్పుడు ఇప్పుడైతే.
ఇప్పి సార్.